ఇటీవల వెలువడిన అన్నవరందేవేందర్ గారి కవితా సంపుటి అట్లనే నుండి ఒక కవిత. అంతరించిపోతున్న అరణ్యానికి గుర్తుగా ఈనాటి శీర్షిక అరణ్యం. చిరుగాలి కదలికల చిగురుటాకుల సంగీతం, వంకలు వంకలుగా సాగుతున్న వాగుల జలపాతం, మొగుల మీది దాకా ఎదిగినట్లు మహావృక్షాల తలలు, కనిపించే చిరుదారుల కదిలే పాదముద్రల జాడలు. పచ్చని అరణ్యం విహారం ఒక పులకింతనే. కొమ్మల మీంచి పిట్టల కిచకిచ ముచ్చట్లు, చిట్టడవిలోని చెట్లు అనిర్వచనీయ కనికట్లు. అక్కడ ఎంత తిరిగినా నొసట అలసట రాదు. నిరంతరం చూస్తూనే ఉన్న నయనాలు నిండిపోవు. సరిహద్దు లేని హరితహాసమే వన సంస్కృతి. జింకల జాడల కొరకు చిరుతల సంచారం, మేకల కోసం వేకువనే పులి కేకలు, వానర సైన్యం ఎవరికీ అందక ఎగిరే వైన్యం, వన్యమంతా మృగజీవన సంచారం. చెట్లు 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 ఆకాశమెత్తు నిలిచిన దృశ్యం, కాలిబాటనైనా కనిపించని దట్టమైన వనవసంతం, నెమళ్ళ గుంపల నాట్యాలు, కొంగల పిట్టల కోలాహలాలు, తీరు తీరు పక్షుల తీరొక్క రాగాల పలుకులు. అడవిని ఎటు చూసినా హరితానందమే. అరణ్య వీక్షణమే మాధుర్యం, అనుభూతులు నింపుకున్న అనుభవం. ఏడాదికోసారైనా తావు విడితేనే జీవన సంరంభం.